హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ని డిఫరెంట్ స్టైల్లో చూపిస్తున్నానండి. డిఫరెంట్ రెసిపీ అనమాట. అంటే చికెన్ని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇంకొక వేరే మెథడ్లో. ముందుగా చికెన్ని పసుపు వేసి క్లీన్ చేసుకున్నానండి. తర్వాత ఇలా మ్యాగ్నేట్ చేస్తున్నాను. చికెన్ని నేను పసుపుతో క్లీన్ చేసుకుంటానండి, ఓకేనా? ఒక 3-4 టైమ్స్. తర్వాత ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుంటున్నానండి. మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత మీకు ఒక చిన్న రెసిపీ వేరే చూపిస్తాను. అది ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు చూసేశారు, ఓకేనా? నేను చికెన్ ఫ్రై అండ్ చికెన్ ఇంకో డిఫరెంట్ స్టైలు ఏమంటారంటే ఇక్కడ మేఘనా చికెను ఇంచుమించు అలాగే చేస్తారండి, బోన్లెస్ది. ముందుగా సాల్ట్ వాటర్లో ముందుగా నానబెట్టుకుంటారనమాట. నేను కూడా కొంచెంసేపు నానబెట్టుకున్నాను. ఇదిగోండి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 3 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ టేబుల్ స్పూను, ఓకేనా? ఇక్కడ దాకా మామూలు నేను చేసే మెథడ్ అనమాట. దీన్ని మ్యాగ్నేట్ కొంచెం ఆయిల్ వేసుకొని మ్యాగ్నేట్ చేసేసి ఒకసారి ఫ్రైకి కొంచెం చికెన్ పక్కన పెట్టేస్తానండి. ఇదిగోండి మీకు చూపిస్తున్న విధంగా. అలాగే మన ఛానల్లో నాన్ వెజ్ రెసిపీస్ చాలా ఉన్నాయి. డిఫరెంట్ స్టైల్ మటన్, చికెన్ తలకాయ, బ్రెయిన్, మేక బ్రెయిన్ది చాలా రెసిపీస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చూడండి. అండ్ 100 రెస్టారెంట్స్ పైన కవర్ చేశాను, ఓకేనా? అండ్ మెంబర్షిప్ కూడా తీసుకోవడం మర్చిపోద్దు. కొంచెం కుదిరితే అలా కూడా సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇదిగోండి, ఆయిల్ వేసిన తర్వాత దీన్ని అంతా మ్యాగ్నేట్ చేసేసుకుంటున్నాను. మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఈ లోపు చిన్న కళాయి స్టవ్ అంటించుకొని పొయ్యి మీద పెట్టుకున్నానండి. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది మామూలు చికెన్ అనమాట. ఎప్పుడు చేసే విధంగా ఫ్రై మ్యాగ్నేట్ చేసి వేసేసాను. ఇప్పుడు Meghana style ఎలా చికెన్ ఉంటుందో చూపిస్తాను. బోన్లెస్ ఇంచుమించు ఆల్మోస్ట్ ఆ స్టైలే వచ్చిందనమాట నాకైతే కనుక. దీనికి main masala important. Home made masala కాకుండా మళ్ళీ నేను కొంచెం 2 యాలక్కాయలు, బిర్యానీ పువ్వు, ఇది ఆఫ్ తీసుకున్నానండి. ఏమంటారు జాజికాయ అంటారు కదా, అవన్నీ చిన్న రోల్లో దంచుకున్నాను అనమాట కచ్చిపిచ్చిగా. మీకు కుదిరితే మిక్సీలో అంటే అవి మిక్స్ అవ్వవనిపించింది నాకు. ఇదిగోండి, చిన్న జాజికాయ తీసుకున్నాను, 4 లవంగాలు మొత్తం కలిపి మిక్సీ పౌడర్ చేసేసాను. చూడండి, వేసి చక్కగా దంచేసాను. నా వల్ల కావట్లేదని మా హస్బెండ్ వచ్చారు దంచడానికి, ఆయన వల్ల కూడా గల కచ్చిపిచ్చిగానే వచ్చింది. సరే అని చెప్పి దీనిలో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ దాకా ప్రాసెస్ చూసారు కదా మ్యారినేట్ చేసేది. ఇప్పుడు దీనిలో Meghana style ఏంటంటే ఒక ఎగ్ వేస్తామండి అండ్ కర్డ్ వేస్తాము. నేను కర్డ్ వేసి కూడా చాలాసార్లు రెసిపీ చేశాను, కానీ ఎగ్ ఎప్పుడు చాలా రేర్ అనమాట. ఎప్పుడైనా చికెన్ కబాబ్ అలాంటివి చేసినప్పుడే నేను వేస్తాను ఎగ్గు, కానీ ఇది డిఫరెంట్గా అనిపించింది. ఈ మసాలా కొంచెం యాడ్ చేసుకున్నాను, మొత్తం అంతా వేసేయలేదు, ఓకేనా? ఇదిగోండి కచ్చిపిచ్చిగా అయిన మసాలా, కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి. వేసిన తర్వాత కొంచెం ఒక ఎగ్ కూడా ఇచ్చేసుకొని వేసుకోవాలి. కుదిరితే మీకు ఎల్లో ఇష్టం లేదంటే ఒక వైట్ వరకు వేసినా ఓకే. నేనైతే మొత్తం ఎగ్ అలా యాస్టీస్గా వేసేసాను. వేసేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా కలిపేసి పక్కన పెట్టానండి.
నేను ఒక చేత్తో కదా హిట్ చేస్తుంది, సో అందుకని అనమాట అలా మీకు ఇదిగోండి వేసేసి చక్కగా కలుపుకోవాలన్నమాట, మొత్తం కలిసేటట్టుగా పీసెస్కి. ఎగ్ది కూడా నాకు అనిపించింది ఫస్ట్ కలుపుతుంటే చికెను ఎగ్గు, అదే ఎగ్గును పెరుగు ఏంట్రా బయ్యి అన్నట్టు అనిపించింది. సర్లే ఒకసారి చూద్దాము, ఓకే ఇది ఇప్పుడు కుదిరిందనుకో నెక్స్ట్ టైం ట్రై చేద్దాం, లేదంటే ఇక్కడితో అయిపోతుందిలే అని చెప్పి అనుకున్నాను. సరే అని చెప్పి నేను ఇంకా డౌట్ డౌట్గానే చేస్తున్నాను అనమాట ఈ ప్రాసెస్ అంతా. అంటే స్మెల్ వస్తుందా, నీసు స్మెల్, ఎగ్ ఎల్లోది కూడా వేసేసాను కదా చికెన్లో అని చెప్పి అలా డౌట్గా అనిపించింది. కానీ రెసిపీ అయితే చాలా బాగా వచ్చిందండి. తింటుంటే మరీ Meghana chicken అంత కాదు కానీ దాని ఫ్లేవర్ మిక్స్ అయిందనమాట. ఓ నేనైతే happy. Okay next time try చేసినప్పుడు ఇంకొంచెం పర్ఫెక్ట్గా అయిపోతుందిలే, ఫస్ట్ టైం కాబట్టి మనం కొంచెం కొంచెం తెలియకుండా ఉంటాయి అనుకున్నాను. ఏం లేదండి, ఎగ్గును పెరుగు అండ్ ఆ మసాలా అదే మెయిన్ అనమాట మేఘనా వాళ్ళది నాకు తెలిసి. మనం బోన్లెస్ బిర్యానీ తింటాం కదా, దీన్ని బిర్యానీ కింద కూడా మనం చేసుకోవచ్చు. చక్కగా ఫ్రై చేసేసి ముక్కలను పక్కన పెట్టేసి అలాగా. ఇదిగోండి ఇంకా స్టవ్ అంటించుకొని పెద్ద కళాయి పెట్టుకున్నాను. పెట్టుకున్నాను కొంచెం వేడెక్కిన తర్వాత ఇంకా ఆయిల్ వేస్తున్నానండి. ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. నాన్ వెజ్ తెలిసిందే కదా, మనకు కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఇంకా ఆయిల్ కొంచెం వేడెక్కుతున్నప్పుడే ఆ పీసెస్ కూడా యాడ్ చేసేసాను. ఇంకా నేనేం యాడ్ చేయలేదండి, ఓన్లీ హోమ్ మేడ్ గరం మసాలా మాత్రం ఇంట్లో అత్తయ్య ఇచ్చింది ఉంటారు కదా, అది యాడ్ చేసుకున్నాను కొంచెం ఫ్లేవర్ కోసం. లాస్ట్లో కొంచెం సాల్ట్ చూసుకున్నాను, సాల్ట్ను కొంచెం కారం అంతే, టేస్ట్ తగ్గట్టు. ఇంకా కొత్తిమీర సర్వ్ చేసుకొని ఇంకా దింపేయడమేనండి అంతే. ఇదిగోండి ఇలా ఉడకనివ్వాలి. చూసారా ఎగ్గుది కదా మనం ఇచ్చేసింది, అదంతా నురగ నురగలాగా, అంటే గుడ్డు పొరుడు చేసినప్పుడు ఎలా వస్తుంది అలాగనమాట. ఇంకా లిడ్ పెట్టేసాను అనమాట. ఇంకా కొంచెం ఫాస్ట్గా ఇదిగోండి ఆయిల్ ఇలా బయటికి రావాలి. ఇలా బయటకు వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవడం, మనకు కావాల్సినట్టు సాల్ట్ అవి కూడా యాడ్ చేసుకోవడం చూసుకోవాలి టేస్ట్ తగ్గట్టు. ఇదిగోండి కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా అంతే. ఆల్రెడీ ఆ మసాలా వేసాం కదా, మరి ఎక్కువైపోద్ది అని చెప్పి కొంచెం యాడ్ చేశాను నేను. ఇంకా కొంచెం కారం అనమాట, ఎందుకంటే మేము కొంచెం స్పైస్ ఎక్కువ తింటాం అనమాట. ఇంకొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ అంతే. ఇవన్నీ వేసి మళ్ళీ చక్కగా కలుపుకోవాలండి. ఈ కర్రీ అనేది కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉంచాలన్నమాట. నేనైతే ఇంకా మా వాళ్ళకి టైం అయిపోతుందని కొంచెం లాస్ట్ తొందరగానే దింపేశాను. ఇంకొంచెం ఒక 2-3 మినిట్స్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఎగ్లో కదండి చికెన్ కుక్ అయ్యేది, ఆ టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట.
ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కుదిరితే హైప్ కూడా ఇవ్వండి గాయస్. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అంటే కనుక ఇగోండి చూసారు, ఇంకా దగ్గరకి అయితే ఇంకా బాగుంటుందండి. అలా కుక్ స్లో సిమ్లోనే చేయాలండి, హైలో పెట్టద్దు, ఓకేనా. స్టవ్ అనేది ఎంత సిమ్లో ఉడికితే ముక్క అంత బాగా పట్టిద్ది అనమాట. ఉప్పు కారం మసాలా అంతా టేస్ట్ బాగుంటుంది, ఓకేనా guys. Thank you for watching. Bye bye.